నా ఇంటి వరకు శుభ్రంగా ఉంటే చాలు అనే ఆలోచన మారి మన ఇంటి చుట్టూ మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్న బాధ్యత మనలో పెరగాలి. ఎందుకంటే ఇంటి చుట్టుపక్కల మనం చెత్తను పడేయడం వల్ల అక్కడ మనకు పెరిగే దోమలు కానీ, ఈగలు కానీ, లేకపోతే ఇంకా ఇతర గాలి ద్వారా వ్యాప్తి చెందే ఇన్ఫెక్షన్లు కానీ కూడా మనకు మన ఆరోగ్యం పైన చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి అన్నమాట. సో మన ఇంట్లో చెత్తను కూడా తడి చెత్తగా, పొడి చెత్తగా వేరు చేసి GHMC వెహికల్లో ఇచ్చి మనం ప్రాపర్గా దాన్ని డిస్పోజ్ చేయగలిగితే మాత్రమే మనం హెల్త్ని మనం కాపాడుకోగలుగుతాం. అలాగే మన కాలనీలో కానీ, మన అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా డ్రైనేజ్ లీక్ అవుతుంది, లేకపోతే డ్రైనేజ్ ఏమైనా స్ప్రెడ్ అవుతుంది అని అన్నప్పుడు వెంటనే మనము కన్సర్న్డ్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేసి అది రిపేర్ తొందరగా చేసేలాగా చూసుకోవాలి. లేదు అంటే డ్రైనేజ్ వల్ల మళ్ళీ వ్యాప్తి చెందే దోమలు కానీ, ఈగలు కానీ, లేకపోతే మనకు ఈ మధ్య కాలంలో దోమలు ఈగల వల్ల వచ్చే వ్యాధులు చికెన్ గున్యా, డెంగ్యూ, ఎన్నో రకాల జబ్బులతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాగే కాకుండా ఈ వాటర్తోని వాటర్ పొల్యూషన్, ఒకవేళ డ్రింకింగ్ వాటర్లో కలిసేటట్టయితే వాటర్ పొల్యూషన్తో టైఫాయిడ్, డయేరియా, అనేక రకాల జబ్బులతో కూడా ఇబ్బందులు పడుతున్నారు. సో ఎక్కడైనా డ్రైనేజ్ లీక్ ఉన్నా, లేకపోతే గార్బేజ్ సరిగ్గా డిస్పోజ్ అవ్వకపోయినా మన బాధ్యతగా భావించి, సామాజిక బాధ్యతగా భావించి మన పరిసరాలని కూడా పరిశుభ్రంగా పెట్టే బాధ్యత మనం తీసుకుంటేనే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలుగుతాం. అలాగే మన కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడగలుగుతాం.